Hi uncle.
నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
అంకుల్
అదే ఎవరి అండతో మా కూతుర్ని వల్ల వేసుకున్నావు?
నాకు కండలే సరిగ్గా లేవు అంకుల్, ఇంక ఈ అండదండలన్నీ నాకు ఎక్కడుంటాయి చెప్పండి. నేను స్వయాన నా మనసుతో ప్రేమించా అంకుల్ మీ అమ్మాయిని.
మే కౌను మాలూమ్ తెరుకో, లల్లు అంకుల్ మాలూమ్ తెరుకో, జయ ఆంటీ మాలూమ్ తెరుకో, సబ్కే సబ్ మేరే పీచే.
ఓ Hi Lallu uncle. Hi hi Jaya aunty, nice to meet you. అదే హలో అంకుల్.
దండాలు దొర.
దొరనా?
మీరంటే డబ్బున్నోళ్ళు దొరలు, మేమంటే మామూలు కూలీలం.
అయ్యో అంకుల్,
బాబు, మా కుటుంబం చాలా దీనస్థితిలో ఉంది. మా ఆమె కూరగాయలు అమ్ముకుంటూ ఉంటుంది. మా పెద్దవాడు ఆటో డ్రైవరు, మా రెండోవాడు లారీ క్లీనరు, మా మూడోవాడు హోటల్లో సర్వరు, మా నాలుగో వాడికి నెల నుంచి ఫీవర్.
డబ్బులు లేవని ఆపరేషన్ చేయించుకోవడం కూడా మానేశాడేమో.
చూడు బాబు, మా అమ్మాయిని మేము మా బావమరిదికిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే వాడికి ఎంతో అప్పున్నాం బాబు. లేదంటే వాడు మా వాడు మా పొట్ట కొడతాడు బాబు, మా పొట్ట కొడతాడు.
ఎందుకు అంకుల్, వాడు బాక్సరా?
మీకు దండం పెడతాను బాబు, మా అమ్మాయిని వదిలేయండి బాబు.
Hi hi uncle.
Shake hand. చెప్పు.
అంకుల్ నేను మీ అమ్మ
చెప్పనేయండి.
అంకుల్ నే నే నేను
తొందర చెప్పు, నేను ఇక్కడ ఎక్కువసేపు ఉండలేను.
అదే అంకుల్, నేను మీ అమ్మాయిని వన్ ఇయర్ నుంచి లవ్ చేస్తున్నాను. మీ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం అంకుల్.
ఎంత ఇష్టం?
నా ప్రాణాలైనా ఇస్తా అంకుల్.
రియల్లీ? ఓకే, నాకు కావాల్సిన క్వాలిటీ కూడా అదే.
అంకుల్
మమ్మల్ని ఎప్పుడు ఎక్కడ ఎవరు ఎలా లేపేస్తారో ఎవరికి తెలీదు. ఎప్పుడు డెత్ థ్రెట్స్.
మరి వీళ్ళందరూ ఎందుకు అంకుల్?
గోల్ కీపర్ ఉన్నాడని చెప్పి గోల్ కొట్టడం మానేస్తాం. ఎవరు ట్రై ఆడు చేసుకుంటాడు. నా మీద ఫైవ్ టైమ్స్ అటాక్ అయ్యాయి.
Five times.
నీ మీదనే జరుగుతుందో ఏమో.
బాస్, మీరు ఇక్కడ ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ లీక్ అయింది. ఇక్కడ బాంబు ఉందంట.
బా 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 బామ్.
నీకు నా అమ్మాయి కావాల్సి వచ్చిందా? ఏయ్, మనం ఇక్కడికి వచ్చినట్టు ఓన్లీ వీడికే తెలుసు.
సార్.
అలాంటిది ఇన్ఫర్మేషన్ లీక్ అయిందంటే నాకు వీడి మీదే డౌట్గా ఉంది. ఫస్ట్ అసలు వీడి బ్యాక్గ్రౌండ్ చెక్ చేయండి. వీడు మా అమ్మాయిని ఎలా ట్రాప్ చేశాడు నాకు తెలియాలి. Let's go.
Uncle uncle జో జో అంకుల్ జోక్ అంకుల్, comedy comedy.
Okay sir.